పని చేస్తే వెస్టీజ్లో బీభత్సమైన డబ్బులు ఉన్నాయి, బీభత్సమైన డబ్బులు ఉన్నాయి. నేను నా సంవత్సర ఆదాయం ఎంత తెలుసా? నేను చెప్పను, మీకు చెప్తా చూడండి. నేను ఒకవేళ ఐఏఎస్ అయ్యి ఐపీఎస్ అయ్యి రిటైర్మెంట్ అయ్యే లోపల 1,80,00,000 కంటే ఎక్కువ సంపాదించలేను. ఐఏఎస్ ఐపీఎస్ అయిపోయి ఒకవేళ నా దశ తిరిగి మన కేకే సింగ్ సార్ లెక్క నేను ఐపీఎస్ ఐఏఎస్ అయిపోయి నేను రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత 60 సంవత్సరాల తర్వాత ఇట్లా కొద్దిగా నాకు కొద్దిగా అప్పుడప్పుడు కొన్ని చర్మ ముడతలు పడిపోతుంది. ఈ టైంకి వచ్చేసరికల్లా 1,80,00,000 సంపాదిస్తాం. అది కూడా నేను పెట్టి పుట్టుండాలి కాదు, నాకు తెలిసి ఒక మహా అగ్రిమెంట్ చేసి ఉండాలి ఐఏఎస్ ఐపీఎస్ కావాలంటే. కానీ నేను రిటైర్మెంట్ అయ్యే లోపల వచ్చే 1,80,00,000, నా సంవత్సర ఆదాయం వచ్చి 2,40,00,000 ఇక్కడ వెస్టీజ్లో. ఇంకా ఏం ఆలోచిస్తున్నారు నాయన మీరు? ఏం ఆలోచిస్తున్నారు? వెస్టీజ్లో డబ్బులు లేవా? మన దగ్గర యాటిట్యూడ్ ఎందుకు ప్రాబ్లం? భారీ సార్ ప్రతిసారి చెప్తుండ్రు, everyday action, everyday action. Plan చెప్పడానికి ఏముంది? ప్లాన్ చెప్పినప్పుడైతే నేను ఇట్లా డ్యాన్స్ చేస్తా ప్రతిరోజు. ప్లాన్ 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 ఏముంది ఇందులో? పెద్ద సీక్రెట్ ఏం లేదు. మీరు ఒక పెద్ద పెద్ద చదువులు చదవాలనుకో, మీకు నాలెడ్జ్ పుస్తకాలతో కుస్తీలు పడాలి. గవర్నమెంట్ జాబులు కావాలంటే పుస్తకాలతో కుస్తీలు పడాలి. మీకు 16-18 గంటలు చదివితే నాకు ఉద్యోగం వచ్చింది, గవర్నమెంట్ జాబ్. 14 సంవత్సరాలు చేసిన, అందులో ఏం ఏమీ లేదు. లాస్ట్కి 2-3 లక్షలు అప్పు కావాలన్నా కూడా నేను ఎవరికో కాలు పట్టుకోవాలి బయట. అర్థమవుతుందా? కానీ ఈరోజు వెస్టీజ్లో చూడండి, నాకు ఇల్లు ఉంది ఇక్కడ, ఇక్కడ బంగ్లా 5 బెడ్రూమ్లు, నేను ఒక పెద్ద బంగ్లా కట్టించుకోగలిగిన, 2 కార్లు కొనుక్కోగలిగిన. సుమారుగా మీకు ఇవన్నీ చెప్పేసింది మేడం చెప్పేసింది. విలేజ్ హోమ్ ఆల్రెడీ ఇల్లు కన్స్ట్రక్షన్ అనేది 3 నెలలు అవుతుంది. ఇప్పుడు వీకెండ్ హోమ్ కూడా ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నా.